మనిషిని మించిన మాటలు, తాహతకు మించిన ఆర్భాటం, అచ్చంగా ఇదే ప్రదర్శిస్తుంది పాకిస్తాన్ దేశం. పహల్గాంలో ఘోరమైన ఉగ్రదాడి చేయించిందే కాకుండా మా జోలికొస్తే ఊరుకోమంటూ ఉడత ఊపులు ఊపుతున్నారు అక్కడి లీడర్లు సైతం. ఒకరిని మించి ఒకరు మాటలతో కోటలు కడుతున్నారు. ఒక ఆయన యుద్ధం వస్తే మా అణుబాంబులేసేస్తామంటూ, మరొకరు సింధు జలాల్లో రక్తం ఏరులై పారుతుంది అంటున్నారు. ఇంతకీ అసలు పాకిస్తాన్ ఆర్థిక శక్తి ఎంత, దాని తాహత ఎంత? ఈ స్టోరీ చూడండి.
అణుబాంబులేస్తాం జాగ్రత్త. ఇది ఓ రైలుని కాపాడుకోలేని పాక్ రైల్వే మంత్రి బెదిరింపు. అసలు యుద్ధమే వస్తే టీకి కూడా టికానీ లేని పాక్ నిలిచేదెంతని? భారత్ని బెదిరిస్తున్న పాకిస్తాన్ మంత్రులది హడావిడి కాక మరేంటి? చేసిన పాపం బయటపడేసరికి తత్తరపడుతోన్న పాకిస్తాన్ మంత్రుల మాట కూడా హద్దులు మీరుతున్నాయి. పాకిస్తాన్ రైల్వే మినిస్టర్ హనీఫ్ అబ్బాసీ తమ దేశం దగ్గర నూట ముప్పై న్యూక్లియర్ వార్హెడ్ మిసైల్స్ ఉన్నాయని, వాటిని అలంకరించుకోవడానికి తయారు చేయలేదు, భారత్పై ప్రయోగించడానికే తయారు చేశామని చెప్పుకొచ్చారు. ఇంత పెద్ద డైలాగేసిన ఈయన శాఖలోని ఓ రైలునే ఈ మధ్యనే బలూచిస్తాన్ మిలిటెంట్లు హైజాక్ చేస్తే కిక్కురుమనలేదు. దీనికి ముందే పాక్ ప్రధాని షబాజ్ షరీఫ్ పహల్గాంపై థర్డ్ పార్టీ ఎంక్వైరీ జరగాలంటూ చెప్పుకొచ్చారు. ఇక పాకిస్తాన్లో ఓ పిల్ల రాజకీయ నాయకుడున్నాడు. తాతా తల్లి వదిలేసిన వారసత్వంతో లీడర్ అనే ముద్ర వేసుకున్న బిలావల్ భుట్టోనే ఆయన. సింధు జలాలు రాకపోతే భారతీయుల రక్తం పారుతుందంటూ నోరు పారేసుకున్న ఈయనకి బహుశా కార్గిల్ వారు సమయంలో సరిగ్గా ప్యాంటు కూడా వేసుకొని ఉండడు. ఎవరి రక్తం ఎవరి రుచి చూస్తారో అప్పటి యుద్ధంలో పాల్గొన్న వారిని అడిగితే తెలుస్తుంది. పాకిస్తాన్లో ప్రధానమంత్రులకు, రాజకీయ నేతలకు అయితే జైళ్లు, లేకపోతే ఉరిశిక్షలు, ఇంకా కాదంటే దాడుల్లో ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప వేరేవి చూసుండరు. అందుకే ఇలాంటి మాటలు మాట్లాడతారనిపిస్తుంది. ఈ బిలావల్ భుట్టో తాత జుల్ఫికర్ అలీ భుట్టో పాకిస్తాన్కి అధ్యక్షునిగా, ప్రధానిగా పనిచేసిన అక్కడి ప్రభుత్వమే ఉరితీసింది. అలీ భుట్టో కుమార్తె బెనజీర్ భుట్టో పాకిస్తాన్ ప్రధానిగా వ్యవహరించినా చివరకు తుపాకీ తూటాకి బలయ్యారు. వారి వారసత్వంతో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధ్యక్షునిగా పదవి వెలగబెడుతున్న బిలావల్ భుట్టోకి ఇక ఇలాంటి మాటలు తప్ప వేరేవి ఎలా వస్తాయని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
అందుకే మనిషికి మించిన మాటలు, తాహతకు మించిన ఆర్భాటం ప్రదర్శిస్తోన్న పాకిస్తాన్ అసలు సత్తా తెలిస్తే ఎవరైనా జాలిపడతారు. ఇది కావాలని ఓ దేశాన్ని అవమానించడం కాదు, వాస్తవాలను వివరించడం మాత్రమే. పాకిస్తాన్ దేశంలో ద్రవ్యోల్బణం ఈ ఏడాది మార్చిలోనే కాస్త దిగివచ్చింది. అంతకు ముందు ఎంత దారుణంగా ఉండేదంటే తాగే టీని కూడా తగ్గించుకోవాల్సిందిగా ప్రణాళికా మంత్రి అహ్సన్ ఇక్బాల్ పిలుపిచ్చారు. ఎందుకంటే తేయాకుని పాకిస్తాన్ దిగుమతి చేసుకోవాలి. ఇలా దిగుమతి చేసుకునేందుకు విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెట్టేందుకు కూడా పాకిస్తాన్ దగ్గర డబ్బుల్లేవు. పాకిస్తాన్ మొత్తం ఆర్థిక వ్యవస్థ మూడు వందల యాభై బిలియన్ డాలర్లు మాత్రమే. అంటే ఎంతో తెలుసా? మన టాటా గ్రూప్ నెట్వర్త్ కంటే కూడా చాలా తక్కువ. టాటా గ్రూప్ నెట్వర్త్ నాలుగు వందల బిలియన్ డాలర్లు. ఇంత తక్కువ ఆర్థిక వ్యవస్థ ఉన్న పాకిస్తాన్లో రెండు వేల ఇరవై మూడు మే నెలలో ద్రవ్యోల్బణం ఏకంగా ముప్పై ఐదు శాతానికి చేరింది. అప్పట్లో ప్రధానిగా ఉన్న ఇమ్రాన్ ఖాన్ లిటరల్గా జోలె పట్టుకొని అన్ని దేశాలు అప్పు కోసం తిరిగారు. ఇంతగా పరిస్థితి దిగజారడానికి కారణం కూడా ఉంది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కింద పాకిస్తాన్ని గ్రేలిస్ట్లో ప్రపంచ దేశాలు చేర్చాయి. దాంతో ఈ దేశానికి ఎవరూ అప్పు కానీ మరొకటి కానీ ఇవ్వటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. దివాలా తీసిన శ్రీలంక, ఘనా, నైజీరియా దేశాలతో పాకిస్తాన్ పోటీ పడిందప్పట్లో. ఆ పరిస్థితుల్లో ఐఎంఎఫ్ఓ మూడు బిలియన్ డాలర్ల అప్పును పాకిస్తాన్కి ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కూడా మరో ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల అప్పు మంజూరు చేసింది. ఈ మొత్తమంతా ఒకేసారి కాకుండా మరో రెండేళ్ల వరకు ఇవ్వనుంది. ఇదిలా ఉంటే ఈ రెండు వేల ఇరవై ఐదులోనే పాకిస్తాన్ కట్టాల్సిన అప్పు ఇరవై రెండు బిలియన్ డాలర్లు ఉంది. పరిస్థితి ఇలా పెట్టుకుని మాట్లాడితే యుద్ధం చేస్తాం, భారత్ దెబ్బ కొడితే తిప్పి కొడతామని ప్రగల్భాలు పలకటం పాకిస్తాన్కి మాత్రమే సాధ్యమయ్యే పని.